స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని వర్త్ సుమారు 12 lakhs దాకా ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే బాలరాజు అనేటటువంటి వ్యక్తి మన మూసాపేట ఏరియాలో ఉంటాడు. Is native of Srikakulam district. ఈ పండక్కి ఊరు వెళ్ళిన తర్వాత అతనికి ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసుల్లో అరెస్ట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతకుముందు ఒకసారి మన బాలానగర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూకట్పల్లి పోలీసులు కూడా డ్రగ్స్ కేసులో, అదేవిధంగా ఒక మర్డర్ కేసులో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతను నేటివ్ ఆఫ్ శ్రీకాకుళం. మొన్న సంక్రాంతి పండగకి ఆ ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ అతనికి ఉన్నటువంటి కాంటాక్ట్స్లో చింతపల్లి ఏరియాలో నాగార్జున అనేటటువంటి వ్యక్తి నుంచి హ్యాష్ ఆయిల్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అతను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఆల్రెడీ కాంటాక్ట్స్లో ఉన్నటువంటి సతీష్, నగేష్ అనేటటువంటి వాళ్ళు ఇద్దరు కూడా బోయిన్పల్లి ఏరియాకి సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరితో కూడా గతంలో ఉన్నటువంటి పరిచయాల వల్ల వారికి ఈ హ్యాష్ ఆయిల్ అందించడం జరిగింది. ఈ రోజు తెల్లవారుజామున వాళ్ళు ఈ బాలరాజు దగ్గర నుంచి హ్యాష్ ఆయిల్ ప్రొక్యూర్ చేసుకొని తీసుకెళ్తున్నప్పుడు ఫతేనగర్ బ్రిడ్జ్ దగ్గర మన ఎస్ఓటి సిబ్బంది, లా అండ్ ఆర్డర్ సిబ్బంది వెహికల్ చెకింగ్ లో భాగంగా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి మెటీరియల్ తో పాటు అదేవిధంగా తర్వాత బాలరాజు ఇంటి దగ్గర కూడా సెర్చ్ చేసినప్పుడు అక్కడ కూడా మనకి ఆల్రెడీ 5 ml bottles లోకి షిఫ్ట్ చేసినటువంటి హ్యాష్ ఆయిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ ఆపరేషన్ కూడా చాలా చక్కగా లీడ్ చేసినటువంటి మన డీసీపీ ఎస్ఓటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ ఎస్ఓటి శోభన్, మన ఏసీపీ గంగారాం, అదేవిధంగా Sanath Nagar inspector and SOT Balanagar Shyam, వీళ్ళందరినీ కూడా సిపి గారు ప్రత్యేకంగా అభినందించారు.